హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ శ్రావణ మాసంలో మనం ఎక్కువ పూజలు చేసుకుంటూ ఉంటాం కదండి. పూజలో కొబ్బరికాయలు కొట్టుకుంటూ ఉంటాం కదండి. ఆ కొబ్బరి చిప్పలతో నేను సింపుల్గా ఇలా స్వీట్ చేసుకుందాం అనుకున్నానండి. ఏం లేదండి, కొబ్బరి హల్వా చేద్దాం అనుకుంటున్నాను. హల్వా ఎలా చేయాలో చూద్దామండి. చాలా టేస్ట్గా ఉండిద్దండి ఈ హల్వా. ఒక స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఒక అరకప్పు పెసరపప్పు వేసుకోవాలండి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగించుకోవాలి. ఆ తర్వాత వేగించుకున్న పెసరపప్పు 2 యాలకులు వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఆ తర్వాత ఫ్రెష్గా ఉన్న ఒక పచ్చి కొబ్బరి చిప్ప తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను, తగినంత బెల్లము, ఒక టీ గ్లాసు కాచి చల్లార్చిన పాలను తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. అదే ప్యాన్లో 1-2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్టుని వేసుకోవాలి. 5-10 నిమిషాల వరకు వేగించుకోవాలండి. అప్పుడు ఈ పేస్టు హల్వాలా గట్టి పడుతుందండి. దగ్గరుండి వేగించుకుంటూ ఉండండి, లేదంటే అడుగంటిద్దండి. మంచి డీప్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వస్తుందండి. అంతేనండి, ఈ కొబ్బరి హల్వా రెడీ అని అర్థం. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని మనం నెయ్యిలో వేగించుకోవాలండి. నెయ్యిలో వేగించుకున్న తర్వాత ఈ హల్వాలో కలుపుకుంటే సూపర్గా ఉండిద్దండి. చాలా టేస్ట్గా కుదిరిందండి. ఫస్ట్ టైం నేను ట్రై చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. అదే హల్వాతో నేను పూర్ణాలు వేసుకున్నానండి. పూర్ణాలు అంటే మా వారికి చాలా ఇష్టం అండి. మా వారి కోసం 4 పూర్ణాలు వేసానండి. చూడండి, మన ఇంట్లో ఎప్పుడు దోసపిండి ఉండిద్ది కదండి. ఆ దోసపిండిలో కొద్దిగా వంట సోడా, కొద్దిగా బెల్లం పొడి, కొద్దిగా సాల్ట్ కలుపుకున్నానండి. ఈ హల్వా పిండిని 4 ఉండలుగా చేసుకున్నానండి. మామూలుగా మనము పచ్చిపప్పుతో చేసుకున్నవి తినాలంటే గ్యాస్ ఉంది అని తినలేమండి. వీటితో చూడండి, ఇవి కూడా 4-5 రోజులు ఉంటాయండి, పాడవ్వు. హల్వా మాత్రం వారం రోజులు గట్టిగా ఉండిద్దండి. కొబ్బరి హల్వా 4 వేసుకున్నానండి. చాలా బాగా వచ్చినాయండి. చూస్తుంటే నాకు నోరూరుతుంది. అయితే ఎంత బాగుండి అంటే అంత బాగుండియండి. ఈ కొబ్బరితో మేము చిన్నపిల్లలప్పుడు మా అమ్మ వాళ్ళు చాలా రకాలు చేసేవాళ్ళండి. కొబ్బరి హల్వా, కొబ్బరి ఉండలని, కొబ్బరి లవ్జ్ అని, మాకిళ్ళ కొబ్బరి లవ్జ్ అంటారండి. కొన్ని ఏరియాలో ఏమంటారో తెలియదు. మా పూర్ణాలు చూడండి ఎంత మంచి కలర్లో వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయండి. మా వారి టేస్ట్ చూసి చాలా బాగుండి ఫస్ట్ టైం ట్రై చేసినాను అన్నారండి. కానీ మా శ్రీవారు చెప్పేపాటికి నాకు చాలా హ్యాపీగా ఉందండి, బాగుండి అని. ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నా చూడండి అండి, పూర్ణాలు ఎంత బాగుండియో. ఆ తర్వాత నాకు బొబ్బట్టు అంటే చాలా ఇష్టం అండి. సర్లే ఇంట్లో గోధుమ పిండి ఉండిద్ది కదా అని నేను ఒకటి వేసి చూశానండి. చాలా బాగుంది. వీడియో నచ్చినట్లు.